Audio Jungle.
BR9 TV news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం. ఈరోజు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పెంకె శ్రీనివాస్ బాబా గారి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెంకె శ్రీనివాస్ బాబా జెండా ఎగరవేసి, ఆ తర్వాత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి హాజరైన ప్రతి ఒక్కరికి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎండి సయ్యద్, ములస బాబురావు, సత్యనారాయణ, శాలం సూర్యనారాయణ, ములస నాగేశ్వరరావు, యువత మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
తీసుకోండి అమ్మా, ఒకటి ఒకటి తీసుకోండి. Okay, very good.
నేను రండి మీరు.
మహాత్మా గాంధీకి.
ఇది 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మనం ఇక్కడ ఉండటం జరిగింది. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, 200 సంవత్సరాలు రమారమి మనం బ్రిటిష్ ప్రభుత్వంలో నలిగిపోయి ఎందరో ఉద్యమకారుల్ని నష్టపోవటం జరిగింది. వాళ్ళ నష్టంతోటే మనకు వచ్చింది స్వతంత్రం. అది ఆగస్టు 15 మనకి 47వ సంవత్సరంలో రావటం జరిగింది, 1947లో. కానీ బ్రిటిష్ వాళ్ళు ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ పోవాలని మన అంబేద్కర్ గారు చైర్మన్గా ఒక కమిటీ నియమించి దాన్ని మనం మన హక్కుల్ని అందరికీ సమానంగా కాపాడుకునేలాగా తెలియజేస్తూ ఆ హక్కుల్ని ఇంప్లిమెంట్ చేసింది మనం 1950 ఈ జనవరి 26ని ఇంప్లిమెంట్ చేస్తాం జరిగింది. ఇప్పటికి ఇది 76 సంవత్సరాలు అయింది. మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుని ఇంప్లిమెంట్ చేసే రోజే మన గణతంత్ర దినోత్సవం అని తెలియజేస్తూ,
భారతదేశంలో ఎవరైనా స్వతంత్రంగా తిరుగుతున్నా, తింటున్నా, పడుకుంటున్నా దానికి కారణం ఈ రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రతి హక్కు అందరూ కోరుకుంటారే గాని బాధ్యతలు కోరుకోవడం లేదు. ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేయడం లేదు. అది కూడా చేయగలిగితే భారతదేశం ఇంకా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటుంది. ప్రపంచం అంతా ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నారు. దానికి కారణం యువత ఎక్కువ ఉన్నారు. యువత ఏ దేశానికి ఎక్కువ ఉంటారో ఆ దేశం చాలా బలంగా ఉంటుంది. కాబట్టి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కోరుకుంటూ మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలని నేను కోరుకున్నాను.